కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
భారతీయ జనతా పార్టీ, బీజేపీ, బీజేపీ, భారతీయ జనతా పార్టీ, కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వర నాయకత్వం.
సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే విజన్తో వెళ్తున్న బీజేపీ తరఫు నుండి నిలబడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యువ యువకులకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. బీజేపీ నుంచి రామయ్యగూడ పంతొమ్మిది వార్డు నుంచి నేను రవళి ప్రవీణ్ రెడ్డి నిలబడ్డాను. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇక్కడ మేము ఈరోజు ఆ, ప్రచారం చేస్తున్నాము. చాలా బాగా స్పందన ఉంది. చాలా మంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ, మీరు చూస్తున్నారు ఎంతమంది మాతో ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. గెలుస్తామన్న నమ్మకం మాకు ఎంతో ఎంతో ఉంది ఈరోజు వీళ్ళందరినీ చూశాక.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళు మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. తప్పకుండా మా బీజేపీకి ఓటేసి మమ్మల్ని గెలిపిస్తామని చెప్తున్నారు. మాకు కూడా చాలా నమ్మకం ఉంది ఈసారి బీజేపీ పంతొమ్మిది వార్డు నుంచి గెలుస్తామని. వికారాబాద్లో కూడా చాలా బాగా అందరూ రెస్పాండ్ అవుతున్నారు. బీజేపీ వికారాబాద్ అంతా గుల్ల గెలుస్తుందని చాలా విశ్వాసంతో నేను చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదవ వార్డులో పంతొమ్మిదవ వార్డులో ప్రచారం చేస్తున్నాం మేము. ఈ మేము స్వ- ఈ మా వెనకాల ఉన్న ఆ, ప్రజలను చూస్తే మీకు అందరికీ ఒకటి క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా పంతొమ్మిదవ వార్డులో బీజేపీ జెండా ఫస్ట్ ఎగురుతుంది. వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే. ఎవరిని మేము ఎవరిని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే చెప్తున్నారు. మేము పది మేము అందరము వాళ్ళ ముందట పెరిగిన పిల్లలము, వాళ్ళ ముందట పెరిగిన పిల్లలం కాబట్టి వాళ్ళకి అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా మీకే ఓటేస్తామని మేము వాళ్ళ ఇంటికి పోయి ఏం అడగకున్నా సరే మేము మీకే ఓటేస్తాం, మిమ్మల్నే గెలిపిస్తామని ఖచ్చితంగా ముక్త కంఠంతో వాళ్ళు చెప్తున్నారు. ఆ మాటలు చూసి మాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, ఖచ్చితంగా బీజేపీ నుంచి గెలుస్తాము. ఈ రాజీవ్ గృహకల్ప వన్ సైడ్ అవుతుంది కం- కంప్లీట్గా బీజేపీకి. రామయ్య కూడా వన్ సైడ్ అవుతుంది కంప్లీట్గా బీజేపీకి. రామయ్యగూడలో చాలా మంది చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు, ఆ- వాళ్ళందరికీ అన్ని ప్రభుత్వాలను చూసినారు.
ఏమైనా మాట్లాడకుండా.
బీజేపీ ప్రభుత్వం చూద్దామనే ఆలోచనలో వాళ్ళు ఖచ్చితమైన స్పష్టమైన ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. ఈ సమస్యలన్నీ నాకు తెలుసు. ఇక్కడ రా- రెండు ఇప్పుడు నాకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే నేను పదిహేను సంవత్సరాలు రాజీవ్ గృహకల్పలో ఉన్నా. పదిహేను సంవత్సరాలలో రాజీవ్ గృహకల్ప ఏ సమస్య ఉందో నాకు అది తెలుసు. నాకు ఏ దానికి సొల్యూషన్ ఏం చేయాలో తెలుసు. వీళ్ళు వీళ్ళందరికీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే నేను వీళ్ళకి అందుబాటులో ఉంటా, వాళ్ళకి అందుబాటులో ఉంటా. నాకు రాజీవ్ గృహకల్పలో పదిహేను సంవత్సరాలు ఉన్నా, ఏడు సంవత్సరాల నుంచి రామయ్యగూడలో ఉంటున్నా. వాళ్ళు కూడా ఓన్గా ఓ- మా మా ఇంటోడే అని వాళ్ళు అనుకుంటున్నారు. రా- రామయ్యగూడ వాళ్ళు రాజీవ్ గృహ రెండు కాలనీలు అనుకుంటడం వల్ల రెండు కాలనీలు వన్ సైడ్ అవుతున్నాయి. బీజేపీ అత్యంత భారీ మెజారిటీతో గెలుస్తుంది. నాకు ఈ ప్రతి కాలనీలో ప్రతి ఇల్లు కూడా ఏమ సమస్యలు అవుతున్నాయో తెలుస్తుంది. మీరు ఒకసారి చూస్తే ఆ డ్రైనేజ్ రోడ్ మీద వారుతుంటది, రాజీవ్ గృహకల్ప డ్రైనేజ్ వారుతుంటది. రామయ్యగూడలో రోడ్లు రోడ్ల ప్రాబ్లం ఉంది. కల్వర్ట్లు కనీసం పది రెండు సంవత్సరాల నుంచి కల్వర్ట్లు లేవు, రోడ్లు లేవు, ఆడ లేవు, ఈడ లేవు. ఈ- ఇక్కడ వాళ్ళని అడిగితే ఈ పక్క కాలనీ వాళ్ళు ఏ ఎవరిని వీళ్ళకి ఎవరిని క్వశ్చన్ చేయాలో ఎవరిని అడగాలో తెలుస్తలేదు. వీళ్ళందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు, ఈసారి ప్రవీణ్ రెడ్డిని, ఆ, రవళి రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాము, మీరు అందుబాటులో ఉండాలా, మీకు ఖచ్చితంగా ఓటేస్తామని. ఈ ఈ స్పందన చూసి నాకు ఒక గట్టి నమ్మకం వచ్చింది ఏంటంటే మేము గ- భారీ మెజారిటీతోని ఫస్ట్ ఫస్ట్ రామయ్యగూడలో ఫస్ట్ భారీ మెజారిటీతో మేము గెలుస్తున్నాం. అన్ని సమస్యలు నాకు తెలుసు. నేను దగ్గరుండి దగ్గరుండి ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఏమైనా నిధులు రాకపోయినా సొంత నిధులు ఖర్చు పెట్టైనా సరే మేము అభివృద్ధికి కృషి చేస్తామని అందరికీ హామీ ఇస్తున్నాం. ఉంది. అయ్యో, ఈ రామయ్యగూడలో బోరింగ్లు ఏవైతే ఖరాబ్ అయిన బోరింగ్లు ఉన్నాయో వాటి దగ్గర మేము మోటార్లు బిగించి ఒకవేళ వీళ్ళు మేము అభివృద్ధికి సహకరిస్తాం. ఒకవేళ అభివృద్ధికి ఆ, మున్సిపాలిటీలో నిధులు లేవు, మీకు తెలిసే కాంగ్రెస్ ఇప్పుడున్న గవర్నమెంట్లో ఎక్కడ కూడా ముదులు లేవు, నిధులు లేవు. నిధులు లేమితోనే కంప్లీట్గా బాధపడుతుంది. మున్సిపల్ ఆఫీస్లో జీతాలు ఇచ్చే జీతాలు ఇయ్యలేని పరిస్థితి ఉంది ఈరోజు. అట్లాంటి పరిస్థితిలో మేము పోరాడి సెంట్రల్ నిధులు తీసుకొచ్చైనా సరే మా ఎంపీకి మన ఇక్కడ అందరికీ ఒక సపోర్ట్ ఏంటంటే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంత మంచి మనసో అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఆయన ఎంతకు ఎన్- ఆ, ప్రజ- ప్రజల కోసం ఎంత దూరమైన పోతాడు, ఎంత ఖర్చు పెట్టడానికైనా రెడీ ఉంటాడు, ఎంత మంచి మంచి వ్యక్తి ఆయన ఆయన నుంచి నిధులు తీసుకొచ్చి మేము ఈ రాజీవ్ గృహకల్ప రామగూడ కంప్లీట్గా దీని రూపురేఖలు అసలు మీరు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము బీజేపీ అడగనికి వచ్చినప్పుడు మీరు ఇది రాజీవ్ గృహకల్పన, ఇది రామగూడన గుర్తుపట్టనంత అభివృద్ధి చెందిన తర్వాతనే మేము ఇలా ఓటు అడుగుతాం. ఈ ఏడేడైతే ఖరాబ్ అయిన బోర్ మోటార్లు ఉన్నాయో అవన్నీ మో- మోటార్లకి మేము మోటార్లు బిగిస్తాం, నీళ్లు వచ్చేటట్టు చేస్తాం. రామయ్యగూడలా ఒకటి వాటర్ ప్లాంట్, అది రక్షిత వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తాం. ఇక్కడ కూడా రాజీవ్ గృహకల్పలో ఒకటి చూసి ఏడైతే రక్షిత నీటి వా- వాటర్ ప్లాంట్ ఉన్నాయో అవి మేము సొంత నిధులతో ఏర్పాటు చేస్తామని నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. మళ్ళా రామయ్యగూడలో ఒక సమస్య ఏంటంటే, రామయ్యగూడలో సమస్య ఉంది ఒకటి, వాళ్ళకి మహిళా సంఘాలకి భవనం లేదు, వాళ్ళ కింద కూర్చోవడం, గుడికాడ కూర్చోవడం అట్లా అవుతుంది. దానికి మేము కంప్లీట్గా కృషి చేసి సొంత సొంత నిధులతోని నేను ఒక మాట చెప్తున్నా ఈరోజు, సొంత నిధులతోని ఒక ఐదు లక్షల రూపాయలు నా సొంత నిధులు ఇచ్చైనా సరే దాన్ని నేను అభివృద్ధి చేసుకుంటాం. ఇవన్నీ ఇవన్నీ మహిళ లోపలికి పోతున్నాయి, వాళ్ళకి చెప్పినాం మేము, వాళ్ళు కంప్లీట్ గా వన్ సైడ్ గా బీజేపీకి వేస్తున్నారు, మేము గెలుస్తున్నాం ఖచ్చితంగా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మేము ఫస్ట్ ఫస్ట్ యాక్చువల్గా ఈ ఖాళీ జాగాలు ఉండడం వల్ల ఈ వీళ్ళు పబ్లిక్ వచ్చిన స్పందన వాళ్ళ నుంచి వచ్చిన రిక్వెస్ట్లను మేము ఒక్కొక్కటి నోట్ చేసుకున్నాము. దాని వైజ్ మా- మా సొంత నిర్ణయాలు ఏవీ లేవు, పబ్లిక్లో నుంచి వచ్చిన క్వశ్చన్లనే. ఇప్పుడు మా మేనిఫెస్టో కూడా అదే, ఇప్పుడు నేను చెప్పినవి కూడా పబ్లిక్ నుంచి వచ్చిన రిక్వెస్ట్లే, పబ్లిక్ నుంచి వచ్చిన రిక్వెస్టే మా మేనిఫెస్టో, పబ్లికే మా నాయకత్వం. ఇది ఇక్కడ ఏందనంటే నేను ఇప్పుడే ఫస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే పిల్లల వీళ్ళందరికీ కూడా నేను ఒకటి ఏం చెప్తున్నాను అంటే పిల్లలకు అవకాశం ఇస్తే మీరు వాళ్ళ పిల్లల్లాగా అడగొచ్చు. మేము మేము భయపడుతూ బా- బాధ్యతతోని మళ్ళీ, ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ ఇంకోసారి ఈ ఒకసారి ఓట్లు అడిగి మేము వేయించుకొని మళ్ళీ వెళ్ళిపోతాము అన్నట్లు లేదు పరిస్థితి. మళ్ళీ ఉన్నంత వరకు బీజేపీని కంటిన్యూస్గా కంటిన్యూస్గా మేము పార్టీ ఇదే పార్టీ నుంచి నిలబడతాం, ఇదే పార్టీ నుంచి గెలుస్తాము. ఈ ఫ్లోను మేము కంటిన్యూ చేయాలంటే ఒక్క హామీ కూడా తప్పం మేము.
తప్పదు.
బీ.